హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. మన బోట్ అయితేనండి పదమూడు రోజులు మాట ఫిషింగ్ చేసుకుని వచ్చారు. మనకైతే చాలా రకాల చేపలు పడ్డాయండి. ఇప్పుడు ఎలా తీస్తున్నా చూద్దాం ఫ్రెండ్స్. చేపలు చూడండి ఫ్రెండ్స్ ఎలా తీస్తున్నారు. ఏంటంటే చేపలు తీయడం చాలా కష్టం అండి. నడుము కింద కోల్చి తీయాలన్నమాట, చాలా కష్టం. చూడండి ఫ్రెండ్స్ చేపలు ఎలా తీస్తున్నారు. ఇలా తీసిన తర్వాత అన్నమాట చూడండి లోపలండి, చూడండి ఎంత కూలింగ్ ఉందంటే మొత్తం ఆల్ మిక్సింగ్ చేపలు అండి ఇవి. మొత్తం అన్ని రకాల చేపలు అన్నమాట ఇలాగ వేసారన్నమాట. చూడండి కానమాట. ఈ విధంగా తీసిన తర్వాత ఏంటంటే బయట అన్నమాట చూడండి సందవాలు, పార్లు, బెలగుల మందులు అన్ని రకాల చేపలు ఉంటాయన్నమాట. వీళ్ళు ఏంటంటే grading చేస్తారండి. సందవాలు ఒక పక్కన పెడతారు, పార్లు ఒక పక్కన పెడతారు, ఏంటంటే కానగట్లు పక్కన పెడతారు అన్నమాట. ఇంకా మిగతా చిన్న చిన్న చేపలన్నీ ఒక కందలేసి చేలు చేస్తారండి. చూసారా ఫ్రెండ్స్ ఈ విధంగా grading చేస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్ grading చేసిన తర్వాత అన్నమాట బొట్లు అంటారు అన్నమాట. దేని పెద్ద పెద్ద చేపలు అన్నమాట, రే రేట్ అయిన చేపలన్నీ బొట్టలు వేస్తారండి. చూసారండి ఇక్కడ అన్నమాట చిన్న రైలు తీస్తున్నారండి. చిన్న చిన్న రైలు అండి ఇవి. ఈ చూడండి రైలు ఈ విధంగా తీస్తుందన్నమాట. జట్టి గేట్ మనం అంటే దూరంగా కట్టామన్నమాట, అందువల్ల ఏంటంటే ఇబ్బంది అవుతుందండి. చూడండి ఇప్పుడైతే పెద్ద రైలు తీస్తున్నారు అనమాట. పెద్ద రైలుకండి వాటర్ పెడుతున్నారు. చూస్తారా ఫ్రెండ్స్ ఎంత ఐస్ ఉందన్నమాట. మొత్తానికి ఐస్ అంతా కరిగిపోయిందండి. చూడండి ఇది ఇవన్నీ చేగ రైలు అండి. ఇవైతే బాస్కోట్ అండి, పద్నాలుగు వందలు పదిహేను వందలు ఉంటాయన్నమాట. చూడండి ఫ్రెండ్స్ ఎలా తీస్తున్నారు. సరే ఫ్రెండ్స్ ఈ విధంగా తీసిన తర్వాత ఏంటంటే మార్కెట్లోకి వెళ్ళి సేల్ చేస్తారన్నమాట. చూడండి ఒక క్యాన్లో వేస్తారనమాట. వాటర్లో వేసండి. అవి ఏంటంటే చిన్న బాస్కెట్లు అనమాట. బాస్కెట్ చొప్పున అమ్ముతారనమాట. చూడండి ఇవి ఇవి ఆల్ మిక్సింగ్ చేపలు అండి ఇవి. మనకది పెద్ద తెల్లపమ్ము కూడా పడ్డదండి. చూసారా ఎంత ఉందో. దాంతోపాటు అండి ఎలక చేపలు కూడా చూపిస్తాను చూడండి. ఇవన్నీ ఏంటంటే ఎలకలు, బొచ్చులు మాట. ఇవైతే చూసారండి మెత్తని పారలు అన్నమాట, బ్లాక్ సందువాలు, అన్ని రకాల చేపలు అన్నమాట. ఇవి చూడండి బొమ్మరాయి రొయ్య అంటారు వీటిని అయితే మనం. చూసారు ఎలా ఉందో ఈ రొయ్య అండి. ఇలాంటి రొయ్యలు చాలా పడ్డాయండి. చూపి చూడండి ఎలా ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. పెద్ద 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 సందవాలు అన్నమాట, బ్లాక్ సందవాలు, పెద్ద వైట్ సందవాలు అన్నమాట. ఈ విధంగా అన్నమాట స్పేర్ చేసి అన్నమాట పక్కన పెడతారండి. లాస్ట్లో అన్నమాట పెద్ద పెద్ద రిటర్న్ చేపలు అన్నమాట సేల్ చేస్తారండి. సరే ఫ్రెండ్స్, అలాగే మన ఇండస్ట్రీ లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వీడియోస్ ముందుకు వస్తాను. ప్లీజ్ మన ఛానల్ సపోర్ట్ చేయండి. Bye friends.